చెరువును ఆక్రమించారంటూ BRS ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డికి చెందిన ఇంజనీరింగ్ కాలేజీలకి రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చారు. FTL బఫర్ జోన్లో ఆక్రమణలు తొలగి తొలగించాలన్న తహసీల్దార్ నోటీసులపై దుండిగల్లోని Marri Lakshma Reddy institute of technology, institute of aeronautical engineering కళాశాలలు హైకోర్టును ఆశ్రయించాయి. వారం పాటు చర్యలు తీసుకోవద్దన్న హైకోర్టు అప్పట్లోగా రెవెన్యూ అధికారులకు వివరణ ఇవ్వాలని కాలేజీలకు స్పష్టం చేసింది. మరో BRS ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి కాలేజీ భవనాలను ఎల్లుండి వరకు కూల్చవద్దని హైడ్రాను ఆదేశించిన హైకోర్టు కొర్రెముల నల్ల చెరువును సంబంధించిన రికార్డులు సమర్పించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది.
BRS ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డికి చెందిన ఇంజనీరింగ్ కాలేజీలకు రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చారు. చిన్న దామోదర చెరువు FTL బఫర్ జోన్లలో నిర్మాణాలను వారంలో తొలగించాలని Gandi Maisamma tahsildar Marri Lakshma Reddy institute of technology, institute of aeronautical engineering కళాశాలలకు నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులను సవాల్ చేస్తూ కాలేజీ యాజమాన్యాలు హైకోర్టును ఆశ్రయించాయి. నిబంధనలు పాటించకుండా ఏకపక్షంగా సర్వే చేసి FTL ఖరారు చేసి కూల్చివేతకి నోటీసులు ఇవ్వడం చట్టవిరుద్ధమని కాలేజీ యాజమాన్యాల తరపున న్యాయవాది వాదించారు. అన్ని అనుమతులతోనే కళాశాలలు నిర్మించి నిర్వహిస్తున్నట్లు తెలిపారు. చెరువులు సర్వే చేసి FTL నిర్ధారించాలని గతంలో ఓ పిల్లి విచారణ సందర్భంగా హైకోర్టు ఆదేశించిందని అదనపు అడ్వకేట్ జనరల్ తెలిపారు. హైకోర్టు ఆదేశాలతో సర్వే చేసినప్పుడు ఆ ఆక్రమణలు బయటపడ్డాయని, అందుకే వాటిని తొలగించాలని నోటీసులిచ్చినట్లు వివరించారు. ఇరువైపులా వాదనలు విన్న న్యాయమూర్తి వారం రోజుల్లో తహసీల్దార్కు వివరణ ఇవ్వాలని కళాశాల యాజమాన్యాలను ఆదేశించారు. యాజమాన్యాల వివరణను పరిగణలోకి తీసుకుని చట్టపరంగా నిర్ణయం తీసుకోవాలని తహసీల్దార్కు హైకోర్టు స్పష్టం చేసింది. వారం రోజుల వరకు ఆ కాలేజీల భవనాలపై చర్యలు తీసుకోవద్దని ఉన్నత న్యాయస్థానం ఆదేశించింది. మరో BRS ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్రెడ్డికి చెందిన అనురాగ్, నీలిమ విద్యా సంస్థలను శుక్రవారం వరకు కూల్చవద్దని హైడ్రాను హైకోర్టు ఆదేశించింది. కొర్రెములలోని నల్ల చెరువు రికార్డులను సమర్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ విచారణని వాయిదా వేసింది.